వేదికను అలంకరించిన అందరికీ, సభాస్థలిలో ఉన్న అందరికీ శరణు శరణార్థి. దశాబ్ది ఉత్సవాలు అంటే 10 సంవత్సరాల సుదీర్ఘకాలం, 1-2 సంవత్సరాలు కాదు, 10 సంవత్సరాలు సుదీర్ఘకాలంలో ఒక సంస్థను నడపడము, ఒక సంస్థను అతి ప్రతిష్టమైన ఒక సంఘంగా తీర్చిదిద్దడం అనేది ఆషామాషి కాదు. అటువంటి 10 సంవత్సరాలు గడిచిన సందర్భంలో వాళ్ళ విజయాలను మరియు నిర్వహించబోయే బృహత్ కార్యక్రమాలను విన్నవించుకోవడము ఒక సభాస్థలి, ఒక వేదిక పైన కొంతమంది మంత్రులను మరియు సంఘ పెద్దల మధ్యన రవీంద్ర భారతిలో పెద్ద ఎత్తున నిర్వహించడం అనేది ఒక మైల్ స్టోన్ అని చెప్పవచ్చు. ఇప్పుడు వీరి రాష్ట్ర వీరశైవ లింగాయత లింగబలిజ సంఘం అనేది ఒక పటిష్టమైన ఆర్గనైజేషన్. మన తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, చెప్పుకుంటే దాదాపు 100 సమాజాలు ఉన్నాయి. 100 సమాజాలలో మనం ఏర్పై లెక్కపెట్టేటివి ఒకటి రెండు సమాజాలు తప్ప మిగతాయి ఓన్లీ సింబాలిక్ సంఘాలు అన్నట్టు. కార్యరూపాలు కానీ ఏమి ఉండదు. దాంట్లో ప్రెసిడెంట్, సెక్రటరీ కూడా ఏ కార్యక్రమాలు చేపట్టడము చాలా అరుదు. కానీ ఈ సంఘం ద్వారా ఒక గ్రౌండ్ లెవెల్ నుంచి ఒక స్టేట్ లెవెల్ వరకు ఒక డెమోక్రటిక్ బాడీ, ఓ డెమోక్రటిక్ బాడీ కాకుండా వాళ్ళు చేసిన కార్యక్రమాలు మనం చూస్తే ఒక నిర్దిష్ట ప్రణాళిక, సమాజానికి ఉపయోగపడే ప్రతి పని ఇంత సమర్థవంతంగా ఇన్ని రోజులు ఏ భేషజాలాలు లేకుండా నడపడం అనేది ఒక నాయకత్వ లక్షణము. ఆ నాయకులో ఉన్న ఏమంటే మన నిష్పాక్ష సెల్ఫ్లెస్ సర్వీస్ అనేది అందరూ ఆమోదించాలి. కాకపోతే వీళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఈ సంఘం వాళ్ళు దశాబ్ది ఉత్సవాలతో పాటు తెలుగు క్యాలెండరు, సావనీరు మరియు ఒక డైరీని కూడా ప్రచురిస్తున్నారు. ఈ నాలుగు ఒకేసారి ప్రచురించడంలో ఉన్న నిగూఢ అర్థం గురించి నేను క్లుప్తంగా రవీంద్ర భారతి మీటింగ్లో సవివరంగా వివరిస్తాను. ఇప్పుడు ఈ సమాజంలో పట్ల మనకు 3 బాధ్యతలు ఉన్నాయి. దాన్ని ఇంతకుముందు మాట్లాడిన పెద్దలు వివరించారు. ఒకటి రాష్ట్ర ఫైనాన్షియల్ కార్పొరేషన్ ఒకటి, రెండోది ఓబీసీ ఒకటి. ఓబీసీ గురించి ఇంతవరకు వాళ్ళు చేసిన కృషి అనిర్వచనీయం. ఎందుకంటే రాష్ట్ర లెవెల్ నుంచి ఢిల్లీ వరకు ఈ సమస్యను తీసుకెళ్ళి కేంద్ర ప్రభుత్వాన్ని అటెన్షన్ను డైవర్ట్ చేయడంలో వాళ్ళు చాలా ప్రవృత్తులైనారు. ఇప్పుడు ఓబీసీ వస్తుందంటే ముఖ్య పాత్ర రాష్ట్ర వీరశైవ లింగబలిజ సమాజాన్ని అని మనం చెప్పుకోవాలి. ఇప్పుడు మూడవది, మనం బసవ భవన్ గురించి రాష్ట్ర ప్రభుత్వము మనకు ల్యాండ్ శాంక్షన్ చేసింది, దానికి తగిన నిధులు కూడా సమకూర్చింది. కాకపోతే ఎందుకు ముందుకు జరగడం లేదు అనేది మనం ఈ దశాబ్ది ఉత్సవాల్లో ఈ మూడింటి పైన ఫోకస్ చేసి కొంచెం ప్రెషర్ తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకని ఈ రాష్ట్రం న్యూ బాడీ కానీ ఓల్డ్ బాడీ కానీ దీని వెంబడి పడి ఇదే ఒక బృహత్ కార్యక్రమంగా చేపట్టి కృతకృత్యులు కాగలరని నేను ఆకాంక్షిస్తున్నాను.